Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, గాజా కాల్పుల విరమణ ఒప్పందంపై మళ్లీ నీలి నీళ్ళు అలుముకుంటున్నాయి. హమాస్ గురువారం 6 బందీలను విడుదల చేసింది. ప్రతిగా ఇజ్రాయెల్కు 600కు పైగా పాలస్తీనా ఖైదీలను విడిచిపెట్టాల్సి ఉంది. అయితే వారి విడుదలను నిరవధికంగా ఆలస్యం చేస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ప్రకటించారు. ఈ ఆర్టికల్లో భాగంగా ఇజ్రాయెల్ హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు, దాని తర్వాత ఇటీవల పరిణామాలు అంటే 2025 సంవత్సరంలో వచ్చినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం గురించి ఇందులో భాగంగా చెప్పుకుంటాం. ఇప్పుడు ఇజ్రాయెల్ మరియు హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం. 1948లో ఒక మధ్య ప్రాచ్య దేశంగా యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్, మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ఇది ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. హమాస్ అనేది 2007 సంవత్సరం నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ, అదేవిధంగా ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో ఇది పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ అంటే ఏంటో తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్న తీరరేఖ ప్రాంతాన్ని గాజా స్ట్రిప్ అని పిలుస్తాం. ఇది 2007 నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. అయితే ఈ ఇజ్రాయెల్ అదేవిధంగా హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు గనక చూసినట్లయితే, పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారిస్తూ ఉంటుంది. ఇజ్రాయెల్ 2007 సంవత్సరం నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ అదేవిధంగా దాని యొక్క సరిహద్దులను, వనరులను నియంత్రిస్తూ ఉంది. దీంతోపాటు దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసాలు, అదేవిధంగా వనరుల కొరత కారణంగా గాజా అనేది తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. ఇప్పుడు ఇటీవలి పరిణామాలు అంటే 2025 సంవత్సరానికి గాను వచ్చినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం కనుక చూసినట్లయితే, ఇందులో ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. దీనివల్ల గాజాకు మెరుగైన మానవతా సహాయం అనేది అందుతుంది. దీంతోపాటు మధ్య ప్రాచ్య దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై దీని యొక్క ప్రభావం అనేది చూపుతుంది. ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు వంటి ప్రపంచ శక్తులు పాల్గొంటాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, భారత్కు సాయంపై ఐదోసారి పదే పదే ట్రంప్ ప్రస్తావించడం జరిగింది. అసలు ఆ నిధులే రాలేదని కేంద్రం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఈ ఆర్టికల్లో భాగంగా అసలు సుంకాలు, పరస్పర సుంకాలు అంటే ఏమిటి, దాని యొక్క పాలసీ యొక్క మెకానిజం ఏంటి, ఈ భారత్పై ఉన్నటువంటి పరస్పర సుంకాల ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది, దీని తర్వాత ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాల గురించి తెలుసుకుందాం. ఈ పరస్పర సుంకాలు అనేవి ఒక దేశం దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులపై విధించే పన్నులను సూచిస్తూ ఉంటుంది. ఇది మరొక దేశం తన వస్తువులపై విధించినటువంటి సుంకాలకు సమానంగా ఉంది. ఈ విధానాన్ని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రవేశపెట్టారు. అతను ఒక కన్ను కోసం ఒక కన్ను, ఒక టారిఫ్ కోసం సుంకం అని వాదించడం జరిగింది. అంటే అమెరికా ఉత్పత్తులపై ఆ దేశాలు విధించే సుంకాల ఆధారంగా ఇతర దేశాల నుంచి దిగుమతులపై అమెరికా సమానమైనటువంటి సుంకాలను వసూలు చేస్తూ ఉంటుంది. దీని యొక్క పాలసీ మెకానిజం కనుక చూసుకున్నట్లయితే అమెరికా వస్తువులపై తన వాణిజ్య భాగస్వామ్యులు విధించే సుంకాలకు అనుగుణంగా పరస్పర సుంకాలను అమలు చేయాలని అమెరికా ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ఇందులో ఉత్పత్తి కేంద్రీకృత విధానం లేదా దేశం ఆధారిత విధానం అనేవి ఉండవచ్చు. అంతేకాకుండా గోల్డ్మెన్ సాక్స్ ప్రకారం ఉత్పత్తి ద్వారా టారిఫ్ల ఉత్పత్తిని సరిపోల్చడం వల్ల యుఎస్ యొక్క సగటు టారిఫ్ రేటును సుమారు 2% పాయింట్లు పెంచవచ్చు. అయినప్పటికీ ఈ నిర్దిష్ట ప్రభావం అనేది అవలంబించిన విధానంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు భారత్పై ఉన్నటువంటి పరస్పర సుంకాల ప్రభావం విషయానికి వస్తే ఇందులో మొట్టమొదటిది ట్రేడ్ ప్రొఫైల్ తేడా. ఇందులో భాగంగా భారతదేశ ఎగుమతి ప్రొఫైల్ కనుక చూసుకున్నట్లయితే గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ ప్రకారం యుఎస్ మరియు భారతదేశం యొక్క ఎగుమతి ప్రొఫైల్లో తేడాల కారణంగా పరస్పర సుంకాలు భారతదేశాన్ని గణనీయంగా ప్రభావితం చేయకపోవచ్చు. కానీ భారత పిస్తా పప్పులపై అమెరికా 50% పరస్పర సుంకాలు విధిస్తే పిస్తా పప్పులు భారతదేశం నుంచి ప్రధాన ఎగుమతి కానందున భారతదేశం ప్రతికూలంగా ప్రభావితం కాదని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ పేర్కొనడం జరిగింది. దీంతోపాటు భారత వస్తువులపై అధిక అమెరికా సుంకాలు కనుక చూసుకున్నట్లయితే వస్త్రాలు, పాదరక్షలు వంటి శ్రమతో కూడిన వస్తువులపై అధికంగా అమెరికా సుంకాలు అనేది భారత్ ఎదుర్కొంటూ ఉంటుంది. దీంతోపాటు వివిధ ఉత్పత్తులపై 15 నుంచి 35% వరకు అనేవి సుంకాలు అనేవి ఉన్నాయి. అందువల్ల పరస్పర సుంకాలు కొన్ని రంగాలను ప్రభావితం చేయనప్పటికీ భారతదేశం ఇప్పటికీ కీలక ఎగుమతి ఉత్పత్తులపై అధిక సుంకాలను ఎదుర్కొంటూ ఉంది. ఇప్పుడు ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇది ఏప్రిల్ టు నవంబర్ 2024-25 యొక్క ట్రేడ్ అవలోకనం ప్రకారం 82.52 బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యంతో అమెరికా భారత్కు రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. అంతేకాకుండా భారత్ నుంచి అమెరికాకు 52.89 బిలియన్ డాలర్ల ఎగుమతులు అనేవి జరుగుతున్నాయి. దీంతోపాటు అమెరికా నుంచి 29.63 బిలియన్ డాలర్ల దిగుమతులు అనేవి ఉండగా అమెరికాతో భారత్కు 23.26 బిలియన్ డాలర్ల వాణిజ్య మిగులు అనేవి ఉన్నాయి.
దీని యొక్క వ్యూహాత్మక ప్రతిస్పందన గనక చూసినట్లయితే సమస్య యొక్క సంక్లిష్టత దృష్ట్యా పరస్పర సుంకాలకు సంబంధించి ఏప్రిల్ 2025లో అమెరికా నిర్ణయం కోసం భారత్ వేచి చూసే అవకాశం ఉంది. అదేవిధంగా జూన్ 2019లో మాదిరిగానే అదే చర్యల్లో స్పందిస్తూ ఉంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే శివాజీ కోటలకు యునెస్కో హెరిటేజ్ ట్యాగ్ ఇవ్వటం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా దాని యొక్క చారిత్రక నేపథ్యం, అదేవిధంగా ముఖ్యమైన కోటల గురించి ఇందులో తెలుసుకోబోతున్నాం. దీని యొక్క చారిత్రక నేపథ్య విషయానికి వస్తే క్రీస్తు శకం 1670లో ఛత్రపతి శివాజీ మహారాజ్ పాలనలో ఇది ఏర్పాటు కావడం జరిగింది. దీనిని క్రీస్తు శకం 1818లో పీష్వా పాలన ముగిసే వరకు తర్వాతి మరాఠా పాలకుల ద్వారా ఇది అనేది కొనసాగటం జరిగింది. ఇందులో సైనిక చాతుర్యం మరియు రక్షణాత్మక నిర్మాణాన్ని ప్రదర్శించి మరాఠాలు భారతదేశంలో శక్తివంతమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించడానికి సహాయపడ్డారు. దీని యొక్క రాజధాని అనేది 1662లో ఛత్రపతి శివాజీ తన శాశ్వత రాజధానిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా 1670లో అధికారికంగా రాయగఢ్కు మార్చడం జరిగింది. దీని తర్వాత 1674లో శివాజీ మహారాజ్ పట్టాభిషేకం ఇక్కడ ఈ రాయగఢ్ ఫోర్ట్ దగ్గరే జరగడం జరిగింది. ఇక్కడ ఆయన ఛత్రపతి అనే బిరుదును కూడా స్వీకరించారు. అంతేకాకుండా మధ్యధరా సముద్రానికి సమీపంలో ఉన్నటువంటి ప్రసిద్ధ జీబ్రాల్టర్ రాతి నిర్మాణాన్ని పోలిన నిట్టారుగా చేరుకోలేని మరియు ఘన స్వభావం కారణంగా బ్రిటిష్ వారు దీనిని జిబ్రాల్టర్ ఆఫ్ the east అని పిలుస్తూ ఉంటారు. దీంతోపాటు కొన్ని చారిత్రక ప్రాముఖ్యత గల కోటలు అనేవి ఉన్నాయి. ఇందులో మొదటిది రాజ్గఢ్ కోట. దీని యొక్క అసలు పేరు మురుంబుదేవ్. దీని యొక్క చారిత్రక ప్రాముఖ్యత కనుక చూసుకున్నట్లయితే మరాఠా సామ్రాజ్యానికి ఇది మొదటి రాజధానిగా ఉంది. రాజధానిని రాయగఢ్ కోటకు మార్చడానికి ముందు ఛత్రపతి శివాజీ ఆధ్వర్యంలో దాదాపుగా 26 సంవత్సరాలు మొదటి రాజధానిగా పనిచేసింది. దీని తర్వాత 1665 సంవత్సరంలో వచ్చినటువంటి పురందర్ ఒప్పందం కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొఘల్ జనరల్ మొదటి జైసింగ్తో శివాజీ పురందర్ ఒప్పందంపై సంతకం చేసినప్పుడు నిలుపుకున్న 17 కోటల్లో ఇది ఒకటి. దీని వ్యూహాత్మక ప్రాముఖ్యతను ఇది హైలైట్ చేస్తూ ఉంటుంది. దీని తర్వాత ప్రతాప్గఢ్ కోట. ఈ కోట 1659లో శివాజీ మహారాజ్ మరియు అఫ్జల్ ఖాన్ మధ్య జరిగిన చారిత్రాత్మక ప్రతాప్గఢ్ యుద్ధానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివాజీ యొక్క వ్యూహాత్మక ప్రతిభ అనేది ప్రదర్శించడం జరిగింది. దీని తర్వాత మరాఠా గెరిల్లా యుద్ధం. ఈ యుద్ధం శివాజీ యొక్క గెరిల్లా యుద్ధ వ్యూహాలను ప్రదర్శించి మరాఠా మొఘల్ సంరక్షణలో ఒక మలుపుగా మారింది. దీని తర్వాత విజయదుర్గ్ కోట. ఈ కోట అనేది మూడు అంచెల గోడలతో ఉన్నటువంటి ఒక పురాతన కోటగా ప్రసిద్ధి. దీని తర్వాత సింధుదుర్గ్ కోట. ఈ కోట మరాఠా నౌకాదళ శక్తికి చిహ్నంగా అనేది ఉంది.
ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే ఉమ్మడి రాయలసీమ, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో గులియన్ బారే సిండ్రోమ్ కేసులు నమోదవుతున్నాయి. అక్కడి నుంచి అనుమానిత లక్షణాలతో Tirupati Sri Venkateswara institute of medical సైన్సెస్కు వచ్చిన వారికి పరీక్షలు చేసి నిర్ధారిస్తున్నారు. ప్రస్తుతం 12 మంది జీబీఎస్ రోగులు న్యూరాలజీ విభాగంలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు గులేన్ బార్ సిండ్రోమ్ అంటే ఏంటి, ఈ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి, ఈ వ్యాధి అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ఈ వ్యాధి యొక్క లక్షణాలు, అదేవిధంగా ఈ వ్యాధికి ఏ విధంగా చికిత్స చేస్తారు అనే అంశాల గురించి ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకుందాం. ఈ గులేన్ బారే సిండ్రోమ్ అనేది అరుదైన స్వయం ప్రతిరక్షక నాడీ రుగ్మత. ఇక్కడ రోగనిరోధక వ్యవస్థ అనేది పరదీయ నరాలపై దాడి చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇది కండరాల బలహీనత మరియు సంభావ్య పక్షపాతానికి ఇది దారితీస్తూ ఉంటుంది. ఈ వ్యాధి అనేది ప్రతి లక్ష మంది జనాభాలో ఒకరి నుంచి ఇద్దరికి ప్రభావితం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా పెద్దలు, మగవారిలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యాధికి రావడానికి గల కారణాలు గనక చూసుకున్నట్లయితే ఈ వ్యాధి అనేది వైరల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల ద్వారా ప్రేరేపించబడుతూ ఉంటుంది. ఈ వ్యాధి యొక్క సాధారణ ప్రమాద కారకం క్యాంపైలోబాక్టర్ జెజూని ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ సోకిన వారిలో వికారం, వాంతులు, విరోచనాలతో గ్యాస్ట్రోఎంటరిస్కు ఇది కారణమవుతూ ఉంటుంది. అయితే ఈ జీబీఎస్ అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అన్నది చూసుకున్నట్లయితే రోగనిరోధక వ్యవస్థ మైలిన్ పొరపై దాడి చేస్తూ ఉంటుంది. ఇక్కడ మైలిన్ పొర అంటే నాడీ కణాల చుట్టూ ఉన్నటువంటి కొవ్వు పొర. దీనిపైన దాడి చేయటం వల్ల నరాల సిగ్నలింగ్ వ్యవస్థ అనేది బలహీన పడిపోతూ ఉంటుంది. తద్వారా కండరాల కదలిక, ఉష్ణోగ్రత, స్పర్శ, నొప్పి అనుభూతులకు కారణమయ్యే పరదీయ నాడీ వ్యవస్థను ఇది ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. దీని యొక్క లక్షణాలు గనక చూసుకున్నట్లయితే కాలివేళ్ళు, చీలమండలం లేదా మణికట్టుల్లో సూదులు పొడిచినట్లు నొప్పులు రావటం, అదేవిధంగా నడిచేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువగా ఇబ్బందికి గురి కావడం, డబుల్ విజన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీని తర్వాత దీని యొక్క చికిత్స విషయానికి వస్తే ఈ వ్యాధి యొక్క చికిత్స భాగంలో మొదటిది ప్లాస్మా ఎక్స్చేంజ్. ఈ ట్రీట్మెంట్లో భాగంగా నరాలపై దాడి చేసే హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తొలగించడానికి ప్లాస్మా అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. రెండవది ఇంట్రావీనస్ ఇమ్యునోగ్లోబులిన్. ఈ ట్రీట్మెంట్లో భాగంగా హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తటస్థం చేసి రోగనిరోధక దాడులను తగ్గించడానికి ప్రోటీన్లను పరిచయం చేస్తూ ఉంటుంది. దీని యొక్క రోగ నిర్ధారణ విషయానికి వస్తే దీనికి చికిత్స అంటూ ఏం లేదు, కానీ చాలామంది రోగులు చికిత్సతో దాదాపుగా పూర్తిగా కోలుకుంటారు. కాకపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం అనేది పడుతుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే ఫిబ్రవరిలో ఇప్పటి వరకు ఈక్విటీల నుంచి 23,710 కోట్లను ఎఫ్పిఐలు ఉపసంహరించుకోవడం జరిగింది.
ఈ ఆర్టికల్లో భాగంగా ఎఫ్పిఐ యొక్క స్వభావం అనేది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా భారతదేశంలో ఎఫ్పిఐల పాత్ర ఏంటి, ఒక దేశంలో ఎఫ్పిఐ ప్రవాహాలను ఏది ప్రేరేపిస్తుంది, దీంతోపాటు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులతో పోలిక అనేది ఏ విధంగా ఉంటుంది అనే అంశాల గురించి ఈ ఆర్టికల్లో తెలుసుకోబోతున్నాం. ఎఫ్పిఐ యొక్క స్వభావం అనేది ఎఫ్పిఐలో విదేశీ పెట్టుబడిదారులు తమ స్వంతానికి వెలుపల ఉన్న దేశంలో ఆర్థిక ఆస్తులను కొనుగోలు చేయటం మరియు కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక దేశం యొక్క మూలధన ఖాతాలో ఒక భాగం. అంతేకాకుండా ఇది ఒక దేశం యొక్క బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లో చూపబడుతూ ఉంటుంది. దీనినే హాట్ మనీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది దేశాల లోపల వెలుపల వేగంగా కదులుతూ ఉంటుంది. సాధారణంగా స్వల్పకాలిక ఆర్థిక మార్కెట్ లేదా రాజకీయ పరిణామాలకు ప్రతిస్పందనగా ఇది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా మరింత అస్థిరతంగా అనూహ్యంగా ఇది మారిపోతూ ఉంటుంది. భారతదేశంలో ఎఫ్పిఐల పాత్రను గనక చూసుకున్నట్లయితే భారతదేశంలో ఎఫ్పిఐని Securities and Exchange Board of India నియంత్రిస్తూ ఉంటుంది. ఎఫ్పిఐ అనేది సాధారణంగా విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు, అదేవిధంగా క్వాలిఫైడ్ ఫారిన్ ఇన్వెస్టర్లను సూచిస్తూ ఉంటుంది. ఇది వివిధ రకాల విదేశీ పెట్టుబడిదారులకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎఫ్పిఐ ఇన్ఫ్లోలు అనేవి వివిధ కారకాలచే ప్రభావితమవుతూ ఉంటాయి. అందులో ఆర్థిక స్థిరత్వాలు, అదేవిధంగా వృద్ధి అవకాశాలు, అనుకూల నియంత్రణ వాతావరణాలు, దీంతోపాటు ఆకర్షణీయ రాబడులు అనేవి ఈ ఎఫ్పిఐ ఇన్ఫ్లోలు అనేవి ప్రభావితం అవుతూ ఉంటాయి. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే హెచ్ఐవి స్వీయ పరీక్ష మిజోరాం కోసం గేమ్ చేంజర్గా ఎలా మారుతుంది అన్న ఆర్టికల్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి అంటే ఏంటి, ఇది ఎలా వ్యాపిస్తుంది, దీని యొక్క లక్షణాలు ఏంటి, హెచ్ఐవి సెల్ఫ్ టెస్టింగ్ అంటే ఏంటి, ఈ వ్యాధికి యొక్క చికిత్స అనేది ఏ విధంగా ఉంటుందో ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. హెచ్ఐవి అనేది హెచ్ఐవి లేదా AIDS, acquired immuno deficiency syndrome. AIDS అనేది హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ వల్ల కలిగేటటువంటి దీర్ఘకాలిక ప్రాణాంతక పరిస్థితి. హెచ్ఐవికి చికిత్స చేయకపోతే అది ఎయిడ్స్గా మారుతుంది. శరీరం యొక్క రోగనిరోధక వ్యవస్థలో ఒక రకమైనటువంటి తెల్ల రక్త కణాలు అంటే టీ కణాలు అయిన CD4పై ఈ హెచ్ఐవి అనేది దాడి చేస్తూ ఉంటుంది. ఈ టీ కణాలు అనేవి శరీరం చుట్టూ తిరిగే కణాలలో అసాధారణలు మరియు ఇన్ఫెక్షన్లను గుర్తిస్తూ ఉంటాయి. శరీరంలోకి ప్రవేశించిన తరువాత హెచ్ఐవి తనను తాను గుణిస్తూ ఉంటుంది. ఈ CD4 కణాలను నాశనం చేయడం ద్వారా తద్వారా మానవ రోగనిరోధక వ్యవస్థ అనేది తీవ్రంగా దెబ్బతీస్తూ ఉంటుంది.
ఒకసారి ఈ వైరస్ శరీరంలోకి ప్రవేశించిన తరువాత దాన్ని ఎప్పటికీ తొలగించు. హెచ్ఐవి సోకిన వ్యక్తి యొక్క CD4 count అనేది గణనీయంగా తగ్గిపోతూ ఉంటుంది. దీని యొక్క ట్రాన్స్మిషన్ అంటే దీని యొక్క ప్రసారం అనేది ఏ విధంగా జరుగుతుందంటే, గుర్తించదగినటువంటి వైరల్ లోడ్ ఉన్న హెచ్ఐవి సోకిన వ్యక్తి నుంచి కొన్ని శరీర ద్రవాలతో ప్రత్యక్ష సంబంధంలోకి రావడం ద్వారా హెచ్ఐవి అనేది బహుళ వనరుల ద్వారా వ్యాపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రక్తం, వీర్యం, మలద్రవం, యోని ద్రవం లేదా తల్లిపాల నుంచి ఈ హెచ్ఐవి వ్యాప్తి అనేది ఎక్కువగా జరుగుతుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే హెచ్ఐవి అనేది ఎయిడ్స్గా మారిన తర్వాత విపరీతమైనటువంటి అలసట, జ్వరం, జననేంద్రియాలు లేదా మెడ చుట్టూ పుండ్లు, న్యూమోనియా వంటి ప్రారంభ లక్షణాలను కలిగి ఉంటుంది. అసలు ఈ హెచ్ఐవి సెల్ఫ్ టెస్టింగ్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ హెచ్ఐవి సెల్ఫ్ టెస్టింగ్ అంటే వ్యక్తుల నుంచి రక్తం లేదా లాలాజల నమూనాలను సేకరించి పరీక్ష కిట్ను ఉపయోగించి ఫలితాలను స్వయంగా వివరించడమే ఈ హెచ్ఐవి సెల్ఫ్ టెస్ట్. ఇకపోతే దీని యొక్క చికిత్స విధానానికి వస్తే, ఈ చికిత్సలో భాగంగా యాంటీ రెట్రోవైరల్ థెరపీ ఆర్ట్ అనేది ప్రతిరోజు హెచ్ఐవి మందుల కలయిక అనేది కలిగి ఉంటుంది. ఏఆర్టీ అనేది హెచ్ఐవిని నయం చేయదు, కానీ ఇది వైరస్ను, దీనివల్ల వ్యాప్తి చెందే వైరస్ను నియంత్రిస్తూ ఉంటుంది. హెచ్ఐవి ఉన్నవారు ఎక్కువ కాలం ఆరోగ్యకరమైన జీవితాలను గడపడానికి అనుమతిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇతరులకు వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రెండవది ప్రీ ఎక్స్పోజర్ ప్రోఫిలాక్సిస్. ఈ ట్రీట్మెంట్లో భాగంగా హెచ్ఐవి లేని లేదా కానీ వచ్చే ప్రమాదం ఉన్నవారికి పిఆర్పి రోజువారీ మాత్రగా ఇస్తారు. ఇది స్థిరంగా తీసుకున్నప్పుడు పిఆర్పి హెచ్ఐవి సంక్రమణ ప్రమాదాన్ని తగ్గిస్తూ ఉంటుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.